హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బోనాల పండుగకు మురుకులు చేస్తున్నానండి. ఇగో శనగపిండి కొంచెం బియ్యం పిండి వేసినానండి, ఒక కేజీ శనగపిండి. అయితే ఇక ఇక రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్టు, స్పూన్ సగం వేసిన అనుకో. ఈ శనగపిండి మురుకులు అండి. పసుపు, ఇగో నువ్వులు, ఓమ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇది ఓమ గిట్ట వేసుకోవాలి, బాగుంటుంది, బాగుంటాయండి మురుకులు. ఇగో ఓమ కొంచెం అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. ఇందులో వేసుకొని అంతా కలుపుకోవాలి. నేను ఒక కప్పెడంతా వేసినానండి బియ్యం పిండి, అల్లం ఎల్లిగడ్డ ఒక కప్పు అంత వేసినంటే ఇవన్నీ కలిపేసేయాలి మిక్సీగా. కలిపేసి చన్నీళ్ళతోటే విసుకేయాలి పిండి, వేడి నీళ్ళు పోయొద్దు, మొత్తం చన్నీళ్ళతోటి కలిపేసేయాలి. ఇదంతా కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, నువ్వులు గిట్ట వేసినాం కదా, ఇవంతా కలవాలి. ఇదంతా ఈ పిండి అంతా కలుపుకోవాలి మొత్తానికి. ఫస్ట్ కలిపేసినాక నీళ్ళు పోసుకోవాలి. ఇక పిండి అంతటా కారం కలవాలి కదా, అందుకే కలుపుతున్నా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇక చన్నీళ్ళు, వేడి నీళ్ళు అస్సలు అవసరం లేదు. ఈ శనగపిండి మురుకులు కదా, చాలా బాగా అవుతాయి, బుర్ర బుర్రనే ఉంటాయి. వీట లోపల బొంగు వస్తుంది, చాలా బాగుంటాయి. వీట ఈజీగా అయిపోతుంది. బియ్యం పిండి ఈట చేస్తానండి. బియ్యం పిండి ఈసారి శనగపిండి ఒకరోజు, బియ్యం పిండి ఒకరోజు చేద్దామని చేసిన. ఇక మొన్ననేమో చోగోళ్ళు చేసిన, ఇప్పుడేమో ఇవి మురుకులు, శనగపిండి మురుకులు అండి. ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేసుకోవాలని ముద్ద లెక్క చేయాలి అంత పిండిని. ఇగో ఇట్లా ముద్ద అయిపోయింది చూడండి, అంతా కలిపి పెట్టుకున్న ముద్ద అయిపోయింది. ఇది ఇది మురుకుల పీటలో పెట్టేసి ఒత్తేసేయాలనండి. మురుకుల పీటని అంటే అది గన్ను మోడల్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ఇగో ఆయిల్ పెట్టుకున్న, ఆయిల్ వేడెక్కేటకల్లా మనం అవన్నీ రెడీ చేసుకోవాలి. ఇక అవి ముద్దలు చేసి పెట్టుకొని మురుకుల పీటలో పెట్టి ఒత్తేసేయాలండి. ఇదండి మరి మురుకుల పీట, ఇదే దానిలో పెట్టేసేయాలి. ఇది గన్ను మోడల్ ఉంటుంది. ఇట్లా ఒత్తుతుంటేనే వచ్చేస్తాయి. ఈ రెండు చేతులతోటి, ఒక చేయితోటి పట్టుకోవాలి, ఒక చేయితోటి ఒత్తాలి. ఈజీగా అయిపోతాయండి, తొందరగా అయిపోతాయి మురుకులు గిట. చాలా పిండి గిట పడుతుంది. ఒక్కసారి ఒక మూడు వస్తాయి. ఇట్లా మూడు పెద్దగా పోస్తే మూడు నాలుగు బిళ్ళలు వచ్చేస్తాయి. నేను ఏంటంటే మూడు మూడు వచ్చేటట్టు పోసుకున్నా. పెద్ద సైజు అండి మురుకులు. ఇట్లా పెట్టేసుకోవాలి, మూత పెట్టి టైట్ చేసేయాలి.
ఇప్పుడు ఒక చిన్న బిళ్ళలాగేసి గోలిస్తానండి. ఆయిల్ వేడెక్కిందో లేదో అని చూసుకోవాలి. ఇది గోలినాక తీసేసి ఇప్పుడు మురుకుల పీటతోటి పిండాలి. నేను అందులోనే పిండుతా మురుకుల పీటతోటి. నాకు బయట పిండి వేయడము రాదు, అది ఇదే ఈజీ అనిపిస్తుంది. ఏంటంటే అందులోనే పిండితేనే ఈజీగా అయిపోతుంది. మళ్ళీ ఒక మూతలో పిండి వేసుడు అది నాకు ఇష్టం ఉండదండి. అట్లా వేస్తుంటారు కానీ ఇప్పుడు వేస్తలే నేను, డైరెక్ట్ ఎప్పటి నుంచో ఇట్లనే ఇక నూనెలోనే పిండేస్తా. ఇది కాలింది మంచిగా గోలింది చూడండి, తీసేస్తున్నా. ఫస్ట్ ఒకటి చిన్న బిళ్ళలాగా వేసుకుంటాం, తర్వాత వండుకుంటాం. ఇక నూనె మంచిగా వేడెక్కితే మంచిగా వచ్చేస్తాయి మురుకులు. ఇది నేను ఒక్క చేయితోటే తీస్తున్నానండి వీడియో, తీసుకుంటా గోలిస్తున్నా. అవి పిండిన అన్నట్టు ఒకదాన్నే పిండుకున్నటివి. ఇట్లా మూడు బిళ్ళలు వచ్చినాయి చూడండి, పెద్ద సైజులో. తొందరగా వేగుతాయండి గోలుడు, తొందరగా గోలిపోతాయి. ఇగో ఉల్టా ముందే ఇట్లా ఒకటి గోలిపోయింది చూడండి. ఉల్టా వేసేసుకోవాలి ఇక, అన్నీ ఉల్టా వేసేసుకొని తీసుకోవాలి. కొంచెం గోలినాక గోలిపోయింది చూడండి, తొందరగా గోలిపోయింది. ఈజీ అండి మురుకులు, తొందరగా అయిపోతాయి. అవి బియ్యం పిండి అంటే జర వేడి నీళ్ళు పోసుకోవాలి, వేడి నీళ్ళు పోసుకుంటేనే బాగా వస్తాయి అవి. డైరెక్ట్ బియ్యం పిండి అంటే ఇవి గిట్ట మంచిగా కరకరలాడతాయండి, మంచిగా బొంగు వస్తుంది, మధ్యలో కరకర ఉంటాయి, బాగుంటాయి. ఇవి మా చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళండి. మా నాన్నమ్మ గిట్ట శనగపిండితోటే చేస్తుండే ఎక్కువ. అప్పుడు మొత్తం శనగపిండియే. మేము చిన్నగా ఉన్న శనగపిండి వేరే, బియ్యం పిండి వేరే, ఇట్లా చేస్తుంటే చోగోళ్ళు వేరే. మళ్ళా ఇగో గోలిపోయింది చూడండి, తీసేస్తున్నా నేను, తీసి పక్కకు పెట్టుకుంటున్నా. అన్నీ మంచి గోలినాయి చూడండి. ఇవన్నీ తీసేస్తున్నా చూడండి, గోలిపోయినాయి. ఇప్పుడు మురుకులు మంచిగా గోలినాయి ఇవి.
ఇప్పుడు మా మన్మడు తీస్తాడండి వీడియో. చిన్నగా ఉండువాడు, నేను తీస్తానా అని అని వచ్చిండు. మా మన్మడే తీసిండు ఇప్పుడు వీడియో. వాడు చిన్న పిల్లగాడు, స్టూల్ మీద ఎక్కి తీసిండండి. నేను తీస్తానే తీస్తాను తీయని అంటే తీస్తానా అని నేను అని అన్నాడు. మనకి ఇష్టం వీడియో తీయడం, కానీ అక్కడిక్కడ వణుకుతుంటుంది, వద్దురా నాయన అంటే ఇక అక్కడిక్కడ వణుకుతుంటుంది, మంచిగా పెట్టి తీయరా అని అని చెప్పిన. తీస్తానా అని అని తీసిండు. ఇక ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూపిస్తా అని తీసిండు అన్నట్టు. కదిలియొద్దంటే నేను తీస్తా అని తీసి ఇక ఇప్పుడు ఇట్లా ఒత్తుతానండి. ఇట్లా ఒత్తితే ఈజీగా వస్తాయి, తొందర తొందరగానే అవుతుందండి. ఈ గన్ను మంచిగా పనిచేస్తుంది ఇది మురుకుల పీటే. అప్పుడు అల్యూమినియం ఉంటుండే కానీ ఇరిగిపోయినాయండి అవి. అవి అంత ఇంత రాదు, ఇంత మంచిగా రాదు అది. నేను ప్లే చెంచాతోటే తీసేద్దాం అనుకున్నా, ఇక సడన్గా మా మన్మడు తీస్తుండని చేయితోటే ఇట్లా తీసేసిన. ఇక లాస్ట్ ఇట్లా ఒత్తినాక ఒక్కొక్కటి గోలుతున్నాయి చూడండి. మంట మీడియం పెట్టినా సరేనండి, దీనికి ఏం కాదు. పెద్దగా ఉండి కొంచెం తర్వాత గోలంగానే చిన్నగా చేసుకోవచ్చు. ఇట గోలిపోతూనే ఉంటాయి తొందర తొందరగా గోలుతున్నాయి చూడండి. మంచిగా వచ్చినాయి మురుకులు, చాలా టేస్టీగా ఉంటాయండి. మేము బోనాల పండుగ బాగా చేసుకుంటాము, అన్నీ చేస్తామండి. మురుకులు, బజ్జీలు, పూరీలు, చెగోడలు అన్ని రకాలు చేసుకుంటాము. మళ్ళీ మటన్ చికెన్ తెచ్చుకుంటాము. పెద్ద పండుగనండి తెలంగాణలో బోనాలంటే. అందరినీ పిలుచుకుంటాము, ఆడపిల్లల్ని గిట్ట పిలుచుకొని పెద్దగా చేస్తామండి. ఇగో ఇన్ని అయినాయి చూడండి, కేజీ పిండికి ఇన్ని అయినాయి. ఇక ఒక బేసన్ గిన్నెడు ఒక ప్లేట్ నిండా అయినాయి. ఇగో మంచిగా అవుతాయండి ఇవి శనగపిండి మురుకులు. శనగపిండి మురుకులు అండి ఇవి. ఫోటోలనే జర మంచిగా రాలేవండి, ఇంట్లో బాగా వచ్చినాయి వీడియోలో, కానీ ఆ ఫోటో ఏటో గ్లాస్ వచ్చి ఆ గ్లాస్ వస్తుంది, అది మంచిగా రాలేదు. చూడండి మురుకులు అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకో.